హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మంచి స్వీట్ రెసిపీ తయారు చేసుకుందామండి. ఇలా బాగా పండిన అరటి పళ్ళతో మంచి స్వీట్ రెసిపీ తయారు చేసుకుందాం, వచ్చేసేయండి. ముందుగా అయితే ఇడ్లీ పాత్ర పెట్టుకోవాలండి. ఇందులో ఒక అర లీటర్ వరకు నీళ్ళను పెట్టుకోవాలి. తరువాత ఇడ్లీ రేకు పెట్టుకొని ఈ ఇడ్లీ రేకు పైన మాగిపోయిన అరటిపళ్ళు పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ 4 అరటిపళ్ళు అయితే మాగిపోయినవి ఉన్నాయి. ఇలా మిగిలబడిన అరటిపళ్ళు అయితే తినడానికి ఎవరు కూడా ఇష్టపడరు కదండి, పడేస్తూ ఉంటారు. కానీ అలా పడేసే అరటిపళ్ళతో మనం ఈరోజు మంచి స్వీట్ రెసిపీ అయితే తయారు చేసుకుందామండి. ఇలా మాగిపోయిన అరటిపళ్ళను ఇలా ఇడ్లీ రేకుపై అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇడ్లీ పాత్ర పైన మూత పెట్టేసి జస్ట్ 5 మినిట్స్ అంటే 5 మినిట్స్ అండి, ఎక్కువ వద్దు. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి చక్కగా హై ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత చూడండి, అరటిపళ్ళు బాగా ఉడికిపోయినాయి. ఇవి మెత్తగా ఉంటాయి కాబట్టి చాలా త్వరగా ఉడుకుతాయండి. 5 నిమిషాల ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఇలా ఉడికిన అరటిపళ్ళను ఇలా ఏదైనా ఒక గరిటె సహాయంతో తీసి వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అరటిపళ్ళను ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కొంచెం చల్లారనివ్వండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత పైన ఉన్న తొక్క తీసేసి ఈ లోపల ఉన్న అరటిపండును మిక్సీ జార్లో వేసుకోవాలి. మీ దగ్గర ఏదన్నా స్మాషర్ ఉంటే కనుక చక్కగా మ్యాషర్తో అయితే మ్యాష్ చేసుకోవచ్చు. నేనైతే కనుక మిక్సీ జార్లో వేస్తున్నానండి. ఇలా 4 అరటిపళ్ళను కూడా పైన ఉన్న తొక్కను తీసేసి ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేయండి, లేదంటే పైకి చిందుతుందండి. అరటి పళ్ళను ఇలా ఉడికించడం వల్ల స్వీట్ అనేది పచ్చివాసన లేకుండా ఉంటుందండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, అరటి పళ్ళను మిక్సీ జార్లో వేసాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా మనకి పలుకులు అనేవి ఉండకుండా మొత్తం కూడా బాగా మెత్తగా అయ్యే విధంగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ అరటిపండు మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 4 అరటిపళ్ళు తీసుకున్నా కదండి. ఈ 4 అరటిపళ్ళకి స్వీట్ అనేది చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. అలాగే ఒక కప్పు నీళ్లు పోసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఇలా ఒకసారి కలుపుకొని బెల్లం అంతా పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఆ గిన్నెను పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరొక కడాయిని పెట్టుకోండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. మనం చేసేది స్వీట్ రెసిపీ కాబట్టి నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులో ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. మీకు ఇష్టమైతే మైదా పిండి అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే గోధుమ పిండి వేసాను. ఈ గోధుమ పిండిని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గోధుమ పిండి ఫ్రై అవ్వడానికి మనకి కనీసం 7 నుంచి 8 నిమిషాల టైం పడుతుందండి.
ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ గోధుమ పిండిని బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఈ విధంగా కలర్ మారిన తర్వాత మనకి మంచి స్మెల్ వస్తుందండి. అప్పటి వరకు కూడా ఈ గోధుమ పిండిని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. పిండి కలర్ మారిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న అరటిపండు మిశ్రమం వేసుకోవాలి. ఈ లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ అరటిపండు మిశ్రమం వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే గడ్డలు కడుతుందండి పిండి అనేది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ అరటిపండు మిశ్రమం అంతా గోధుమ పిండిలో కలిసే విధంగా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇలా టీ వడపోసే ఫిల్టర్ పెట్టుకొని మనం ముందుగా కరిగించుకుని బెల్లం సిరప్ని వడపోసుకోవాలండి. వడపోసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మొత్తం పోసేసుకోండి, మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం, ఒక కప్పు వాటర్ అండి. ఈ కొలతలతో ట్రై చేస్తే మీకు ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా బెల్లం సిరప్ అంతా కూడా వడకట్టిన తర్వాత ఇలా గరిటతో బాగా ప్రెస్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మనకి ఈ మిశ్రమం అనేది కడాయి నుంచి వేరయ్యేంత వరకు కూడా ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటూ కలుపుకోవాలి. ఇలా గెరిటతో కొంచెం ప్రెస్ చేస్తూ కలపడం వల్ల ఎక్కడైనా ఉండలున్నా కూడా అవన్నీ కూడా చక్కగా కలిసిపోతాయండి. ఈ విధంగా మనం కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని కలుపుకోండి. మొత్తంగా మనమైతే ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసుకున్నామండి. మనం చేసేది స్వీట్ రెసిపీ కాబట్టి నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా కడాయి నుంచి సపరేట్ అయ్యేంత వరకు కూడా ఇలా మనం కలుపుకుంటూనే దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకొని మొత్తం కూడా మరొకసారి మిక్స్ చేసుకోండి. చూడండి, మనకి కడాయి నుంచి ఈ విధంగా బాగా సపరేట్ అవుతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చూడండి, ఈ విధంగా కడాయి నుంచి వేరే అవ్వాలి. అప్పటి వరకు కూడా మనం చక్కగా కలుపుతూ ఉండాలి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత కేక్ టిన్ ఉంటుంది కదండి, అవి తీసుకోండి. ఇవి లేకపోతే కనుక ఏదైనా ఒక నార్మల్ బౌల్ ఒకటి తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ కేక్ టిన్కి మొత్తం కూడా అప్లై చేసుకోవాలండి. ఇలా కేక్ టిన్ అంతా నెయ్యి అప్లై చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ స్వీట్ రెసిపీని అందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మొత్తం కూడా ఒకసారి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ కేక్ బౌల్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, మనం మామూలుగా అరటిపళ్ళు బాగా మిగలబండిపోయినట్టుంటే పడేస్తూ ఉంటాము, కానీ పడేసే అరటిపళ్ళతో ఇలా మంచి మంచి స్వీట్ రెసిపీస్ తయారు చేసుకోవచ్చండి. ఇలా ఈ కేక్ టిన్ అంతా కూడా ఈ మిశ్రమం అప్లై చేసిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు అలాగే బాదం పప్పు ముక్కల్ని పైన ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి.
మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని పైన వేసుకోవచ్చండి. నేనైతే కొన్ని జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు మాత్రమే వేశాను. ఇలా గెరిటతో ఇంకోసారి స్ప్రెడ్ చేసుకోండి. ఇలా కొంచెం నొక్కితే చక్కగా ఆ స్వీట్ రెసిపీకి అంటుకొని ఉంటాయండి. పైన విడివిడిగా లేకుండా చక్కగా ఆ రెసిపీలో లోపలికి వెళ్తాయి. తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాల సేపు పక్కన పెట్టేసేయండి. పూర్తిగా చల్లారాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నా చూడండి. ఏదైనా ఒక చాక్ తీసుకొని సైడ్ల అంచులంతా ఒకసారి కదిలియండి. ఇలా కదిలియడం వల్ల మనకి ఈ కేక్ టిన్లో నుంచి చాలా ఈజీగా అయితే బయటకు వస్తుందండి. ఇలా చాక్తో మొత్తం కూడా ఒకసారి ఈ విధంగా కదిలిస్తే మనకి చక్కగా వస్తుంది. తర్వాత ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని ఈ కేక్ టిన్ని బోర్లించండి. బోర్లించిన తర్వాత పైనుంచి ఇలా 2-3 సార్లు ట్యాప్ చేసినట్లయితే చక్కగా మనకి ఈ స్వీట్ అనేది చక్కగా లోపల నుంచి ఊడొస్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పైకి రివర్స్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. పడేసే అరటి పళ్ళతో మంచిగా ఇలా స్వీట్ రెసిపీ తయారు చేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ అయితే రెడీ అండి. ఇప్పుడు వీటిని ఏదైనా ఒక చాక్ తీసుకొని మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరో కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ అండి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. Please subscribe my channel.